మంత్రివర్గ విస్తరణంటూ ప్రచారం ఇప్పుడు ఏపీ అంతటా సాగుతోంది. ఎవరు వన్, ఎవరు అవుట్ అన్నది ఇంత తర్కించుకుంటున్నారు. ఉత్తరాంధ్ర జిల్లాల్లో అయితే ముగ్గురికి మంత్రుల పదవులు పోతాయని ఖచ్చితంగా చెబుతూ విశ్లేషణలు వస్తున్నాయి. కొత్తగా చేరే ముగ్గురు ఎవరు అన్నది కూడా పేర్లు వినిపిస్తున్నాయి. ఆ పేర్లను చూస్తే ఉమ్మడి విశాఖ జిల్లా నుంచి A P T D P president Palla Srinivasarao, అనకాపల్లికి చెందిన జనసేన ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ, విజయనగరం జిల్లా నుంచి కిమిడి కళా వెంకట్రావు అని ప్రచారం పెద్ద ఎత్తున సాగుతుంది. ఈ ముగ్గురు మూడు బలమైన సామాజిక వర్గాలకు చెందినవారు, సీనియర్ నేతలుగా కూడా ఉన్నారు. ఈ ముగ్గురికి మంత్రి పదవులు ఖరారు అయ్యాయని అంటున్నారు. అయితే ఉమ్మడి విశాఖ జిల్లాలో భీమిలి నుంచి ఎమ్మెల్యేగా ఉన్న మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు పేరు ఎక్కడా వినిపించకపోవడం పట్ల చర్చ నడుస్తోంది. గంటా ఎప్పుడు గెలిచినా మంత్రి పదవి ఖాయమన్నది నిన్నటిదాకా ఉన్నమాట. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అది జరగలేదు. ఆయన ఇప్పుడు ఎమ్మెల్యేగానే ఉన్నారు. అయితే మార్పు చేర్పులలో తమకు నేతకు అవకాశం తప్పకుండా ఉంటుందని ఆయన అభిమానులు, అనుచరులు భావిస్తూ వస్తున్నారు. కానీ ప్రచారంలో ఉన్న పేర్లు ఎక్కడా గంటా పేరు వినిపించకపోవడం అంతా డిస్కషన్ చేస్తున్నారు. పైగా పల్లాకు కనుక విశాఖ సిటీలో పదవి ఇస్తే గంటాకు నో ఛాన్స్ అని అంటున్నారు. పల్లా పట్ల టీడీపీ అధినాయకత్వం పూర్తి విశ్వాసంతో ఉంది. ఆయనకు బలమైన సామాజిక వర్గం కూడా కలిసి వస్తున్న అంశం. దీంతో ఆయనే రేపటి మంత్రి అని అంటున్నారు. గంటాకు కూడా బలమైన సామాజిక వర్గం అండ ఉన్నా ఇప్పటికే ఆ సామాజిక వర్గం నుంచి మంత్రివర్గంలో ఎక్కువ మంది ఉండటంతో అవకాశాలు తక్కువ అని అంటున్నారు. అయితే గంటా మంత్రి అవుతారు అని ఆయన వర్గం అంటోందిట. మరోవైపు ఏడాది పాలనలో ప్రజల్లో కంటే టీడీపీ శ్రేణుల్లో ఎక్కువ అసంతృప్తి కనిపిస్తోంది. ఇదే టీడీపీకి ప్రమాద హెచ్చరిక. పైగా కార్యకర్తల పార్టీకి టీడీపీ గుర్తింపు ఉంది. ఎందుకనో తనను పట్టించుకోవడం లేదన్న ఆవేదన, ఆగ్రహం టీడీపీ కార్యకర్తల్లో బలంగా ఉంది. గతంలో వైసీపీని ముంచింది కూడా ఆ పార్టీ కార్యకర్తల అసంతృప్తే. వైసీపీ ఐదేళ్ల అధికారంలో ఉన్నా ఏనాడు కార్యకర్తలు, నాయకులు గోడు పట్టించుకోలేదు. చివరికి భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో టీడీపీ పెద్దన్న పాత్ర పోషిస్తోంది. అయితే ఏడాది అవుతున్నా ఏ ఒక్క పని కావడం లేదనే అసంతృప్తి టీడీపీ కార్యకర్తల్లో బలంగా ఉంది. మరీ ముఖ్యంగా టీడీపీ ఎమ్మెల్యేలు, మంత్రులు తన సమస్యల్ని వినే పరిస్థితి కూడా లేదంటున్నారు. గతంలో ఎప్పుడూ లేని విధంగా టీడీపీ ప్రజాప్రతినిధులు అంతా తామే దోచేసుకోవాలని తాపత్రయపడుతున్నారని ఆ పార్టీ కార్యకర్తల నుంచి విమర్శ వస్తుంది. కానీ ప్రతి పథకం కూడా ఒక ఏడాది అమలు చేయకుండానే చక్కగా కాలం గడిపారు. అయినప్పటికీ ప్రజలు రానున్న రోజుల్లో అమలు చేయడంపై ఎదురు చూస్తున్నారు. కానీ కూటమి ప్రభుత్వంపై ప్రజల్లో కంటే టీడీపీ శ్రేణుల్లో ఎక్కువ ఆశలున్నాయి. అధికారంలోకి వస్తే భారీ మొత్తంలో ఆర్థిక ప్రయోజనాలు పొందవచ్చని ఆశించారు. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత కనుచూపు మేరలో సంపాదించే మార్గాలు కనిపించడం లేదు. ఈ పరిణామం టీడీపీ శ్రేణుల్లో అసంతృప్తికి బీజం వేశాయి. దీన్ని ఎలా అధిగమిస్తుందనే దానిపై టీడీపీ మళ్లీ అధికారాన్ని నిలబెట్టుకోవడం ఆధారపడడం ఉంటుంది. టీడీపీ కార్యకర్తల గురించి సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ పదే పదే చెబుతున్నప్పటికీ క్షేత్రస్థాయిలో ఆచరణకు వచ్చేసరికి ఏదీ జరగడం లేదన్న భావన ఉంది. సహజంగానే ప్రతి కార్యకర్తను సంతృప్తిపరచడం ఏ అధికార పార్టీకి సాధ్యం కాదని ప్రభుత్వ ముఖ్యులు అంటున్నారు.